నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల ఎనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఎనిమిది, శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారి కథ ఆలంబన. రచయిత్రి శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు నిర్లక్ష్యం, తెర వెనుక వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారి ఈనాటి కథ సాహితీ కిరణం రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కథల పోటీలో బహుమతి పొందిన కథ ఇంగ్లీష్లోకి అనువదించబడి విమెన్స్ ఎరా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సంచికలో ప్రచురితమైన కథ. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. చూడు ప్రత్యూష, నేను చెప్పినట్టు వినకపోతే ఆ వీడియోలన్నీ ఫేస్బుక్లో పెట్టేస్తానని తెలుసుగా, తర్వాత నీ ఇష్టం. చాలా కూల్గా చెప్పాడు కృపాల్. నవ్వుతూనే బ్లాక్మెయిల్ చేస్తున్న కృపాల్ ముఖంలోకి బేలగా చూస్తూ, ఇంతకు ముందు నువ్వు అడగ్గానే ముప్పై వేలు తెచ్చాను కదా, మళ్ళీ ఎక్కడి నుంచి తేను? మా ఇంట్లో వాళ్ళు ఇది విషయం అడిగితే ఇస్తారా? ఒక్కసారి ఆలోచించి నన్ను వదిలేయ్, నీకు పుణ్యం ఉంటుంది అంటూ వేడుకుంది. నువ్వు అడిగితే ఇస్తారా ఏంటి? ఎలాగోలా తేవాలి. ఏం బాగానే ఉన్నాయిగా మీ నాన్నకి డబ్బులు. ఈసారి గొంతులో కాస్త కర్కశం ధ్వనించింది. ఛీ, ఇలాంటి వెధవన తను ప్రేమించింది అనుకుంటూ ఎలాగోలా అంటే అడిగింది. నువ్వు చాలా తెలివైన దానివి, ఇంట్లో తెలియకుండా నాతో పార్కుకి సినిమాలకి వచ్చిందానివి, డబ్బెలా తేవాలో నేను చెప్పాలా? ఆ ప్రశంసలో ఏదో ఎత్తి పొడుపు. ఇక తట్టుకోవటం తన వల్ల కాలేదు. అర్జెంటుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ఆలోచిస్తూ, సరే నాకు పది రోజులు టైం కావాలి. పది రోజులా? అంతెందుకు? ఏ నువ్వు అడిగింది మామూలు అమౌంటా ఏమిటి? రెండు లక్షలు. అంత డబ్బు ఇంట్లో పెట్టుకుంటారా ఎవరైనా? పైగా నువ్వే ఏదో అన్నావుగా సినిమాలు షికార్లకి వచ్చినప్పుడు ఎలా తెలివిగా వచ్చాను అని. నీకు తెలియదా అలా రావడానికి ఎంత కష్టపడ్డానో? అనుకోగానే వెళ్ళామా? రెండు మూడు రోజులు ప్లాన్ చేస్తే గాని అలా రాగలిగాను. అది నిజమే అనుకో. సరే, ఖచ్చితంగా పది రోజులు టైం అంటే సరిగ్గా నాలుగవ తేదీ అన్నమాట. ఓకే, మరి నేను అమౌంట్ తెస్తే ఆ ఫోటోలన్నీ డిలీట్ చేస్తావా నీ ఫోన్ నుండి?
ఓ తప్పకుండా బంగారం, నువ్వు ముప్పై వేలు ఇవ్వగానే మూడు ఫోటోలు తీసేలా నిజాయితీ వలకబోస్తూ అన్నాడు. చీత్కారంగా చూసింది అతని వైపు. ఓకే బాయ్, మళ్ళీ కలుద్దాం అంటూ పార్కులో నుండి బయటికి వెళ్ళిపోయాడు. కృపాల్ వెళ్ళాక రెండు చేతుల్లో ముఖం కప్పుకుని దుఃఖాన్ని దిగమింగుకుని ఆలోచించటం మొదలుపెట్టింది. ఎలా ఈ సమస్యని ఎదుర్కోవటం? ఇంట్లో ఈ విషయం తెలిస్తే వాడు మోసం చేసిన దానికన్నా కూతురు దగా చేసిందనే బాధే ఎక్కువ తల్లిదండ్రులకి. ఈ నెలలో తన ప్రేమ గురించి చెప్పి పెళ్లికి ఒప్పిద్దామనుకుంది. కానీ ఇంతలోనే వాడి నిజస్వరూపం బయటపడింది. తనకి చావే గతేమో, లేకుంటే ఉండి ఉండి ఈ త్రాష్టుడి పాలిట పడ్డానేమిటి రోదించసాగింది. కృపాల్ మంచి అందగాడు. ఇద్దరిది ఒకే కాలేజీ. ప్రేమించానంటూ వెంటపడ్డాడు. అభ్యంతరం చెప్పడానికి కారణం కనపడలేదు. అందం, ఆకర్షణ, చదువు, కాస్తో కూస్తో డబ్బు ఉన్న వీణ్ణి చూసి ఎంతోమంది అమ్మాయిలు క్రేజీగా చూసేవారు. అందరినీ కాదని తనను ప్రేమించాను అంటే అదృష్టం అనుకుంది అప్పుడు. తర్వాత కానీ తెలియలా వీడికి డబ్బు పిచ్చి ఉందని, అందుకోసం వీడు దేనికైనా తెగిస్తాడని. తను పిచ్చిగా ప్రేమించే రోజుల్లో చనువుగా ఉండి కౌగిలింతలలో మునిగినప్పుడు ఫోటోలు తీసుకుంటే అభ్యంతరం పెట్టలేదు. ఎలాగూ పెళ్లి చేసుకుంటాం కదా అనుకునేది. కానీ గత కొద్ది రోజులుగా వీడు మరో అమ్మాయి వెంట పడుతున్నాడని తెలిసి నిలదీస్తే, వాళ్ళ నాన్నకి నీకంటే బాగా డబ్బుంది, పెళ్లి చేసుకుంటే తననే చేసుకుంటా అని పచ్చిగా చెప్పేసరికి అవాక్కయింది. అతని నిజ స్వరూపానికి అసహ్యపడి వదిలేసింది. కానీ ఆ అమ్మాయి వీణ్ణి బాగానే అంచనా వేసినట్లుంది. జాగ్రత్త పడింది. అక్కడ భంగపడి మళ్ళీ ఏమీ జరగనట్లు, జరిగింది మర్చిపో, నేను తప్పు చేశా అంటూ ప్రాధేయపడటం మొదలుపెట్టాడు. ఒప్పుకోకపోయేసరికి ఈ బ్లాక్మెయిల్ కథ మొదలుపెట్టాడు. ఇందులో రెండు ఉద్దేశాలు వాడికి. ఒకవేళ పోలీసు కేసు పెట్టినా వాడు నేను చాలా ప్రేమించాను నమ్మండి అని చెబితే పోలీసులే కౌన్సిలింగ్ ఇచ్చి తనతో పెళ్లి జరిపిస్తారు, లేదా తను కోరుకున్న డబ్బు వస్తుంది. ఇది వాడి ఎత్తుగడ. చావనైనా చస్తాను కానీ ఇటువంటి వాణ్ణి పెళ్లి చేసుకోకూడదు అనుకుంది. ఎలా చనిపోవాలా అని ఆలోచిస్తూ చుట్టూ చూసింది. తన దృష్టి ఎదురుగా లాన్ పైన ఉన్న ఖాళీ వాటర్ బాటిల్పై పడింది. పార్కుకొచ్చిన వారెవరో దాన్ని అక్కడ వదిలేశారు. అందులో ఓ నల్ల గండుచీమ పడిపోయినట్లుంది. పైకి ఎక్కడానికి ప్రయత్నిస్తూ పట్టు దొరక్క కిందకి పడిపోయింది. అలా ఎన్నోసార్లు అది ప్రయత్నం చేయడం చూసి నిదానంగా వెళ్ళి పక్కనే ఉన్న గడ్డిపోసను అందులో ఉంచింది. అది ఓ రెండు రౌండ్లు వేసిన తర్వాత ఆలంబన దొరికిందని కనిపెట్టి నిదానంగా గడ్డి పరక మీదుగా ఎక్కి బాటిల్లో నుండి బయటికి వచ్చేసింది.
ఇప్పుడు తన కర్తవ్యం ఏమిటో బోధపడింది. చిన్నపాటి చీమే శక్తి కొలది ప్రయత్నం చేసి ప్రమాదం నుండి బయటపడగా లేంది తనెందుకు సమస్యలకు భయపడి చచ్చిపోవాలి? అయితే ఈ గడ్డిపోచలా నాకు ఆలంబన ఇచ్చేవారు కావాలి. గడ్డే కదా అని దేన్ని తక్కువగా చూడకూడదు, దాన్ని కూడా ఎక్కడ వాడాలో తెలుసుండాలి అనుకుంది. ఇప్పుడు ఆలంబన ఎవరా అని ఆలోచించింది. ఎనిమిదో రోజు తర్వాత కృపాల్ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. అమ్మాయిల ఫోటోలు నగ్నంగా మార్ఫింగ్ చేసి ఫేస్బుక్లో ఇతర సామాజిక మాధ్యమాలలో పెడుతున్నాడనే అభియోగం మీద పోలీసులు అతని ఫోను, ల్యాప్టాప్ లాంటివన్నీ తీసుకుని అతని అకౌంట్ని అన్నిట్లో నుండి తొలగించారు. తరువాత వాటిని సీజ్ చేసి కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. ఈ వార్తలు తెలుసుకుని పీడ విరగడైందని సంతోషించింది ప్రత్యూష. వెంటనే రమ్యకి కృతజ్ఞతలతో ఫోన్ చేసింది. నా పేరు బయటికి రాకుండా కాపాడావు, నీ రుణం ఎలా తీర్చుకోను అంటూ. నన్ను మనిషిగా నిలబెట్టిన నీ స్నేహం ముందు ఇది ఏ పాటిదిలే. ఇక వాడు బయటికి వచ్చినా ఏ అమ్మాయి వాడి వలలో పడదు. అదే ఈ గడ్డిపోచ థియరీతో నువ్వు సాధించిన విజయం అంటూ నవ్వింది. ఛ, అలా అనకు. గడ్డిపోచతోనే విఘ్నేశ్వరుడు సేవలందుకునేది. ప్రతి జీవికి ఏదో పరమార్థం ఉంది. అదే నా ఆలోచనకి ఆలంబనయింది. నిన్ను నీవు తక్కువ అంచనా వేసుకోకు. పరిస్థితుల్ని ఎదిరించి బతకాలనుకునే నీ మనోధైర్యం ముందు నేనే పాటి అంటూ మనఃపూర్వకంగా thanks చెప్పి ఫోన్ పెట్టేసింది. రమ్య రమేష్ అనే ఓ ట్రాన్స్జెండర్. రమేష్గా ఉన్నప్పుడు చిన్ననాటి స్నేహితుడు. అతను ట్రాన్స్జెండర్గా మారాలనుకున్నప్పుడు ఇంట్లోనూ బంధువులు అంతా వెలివేస్తే ప్రత్యూష ఆదుకుని వాళ్ళింట్లో ఆశ్రయమిచ్చింది. రమ్యగా మారే వరకు ఉండి తర్వాత మంచి సాఫ్ట్వేర్ ఉద్యోగం చూసుకుని బెంగళూరు వెళ్ళిపోయింది. తనకు వచ్చిన కష్టం చెప్పగానే విని వెంటనే ఊళ్ళోకి వచ్చింది. కృపాల్తో మగవేషంలో పరిచయం చేసుకుని అమ్మాయిల వేటలో భాగం పంచుకున్నట్లు నటించి వాడికి దగ్గరయ్యాడు. అతని ఫోన్ పాస్వర్డ్ తీసుకుని అన్ని ఫోటోలు రాజకీయ నాయకుల కుటుంబ సభ్యుల ఫోటోలతో మార్ఫింగ్ చేశాడు. తర్వాత ఏమీ తెలియనట్టు ఫేస్బుక్లో అప్లోడ్ చేశాడు. ఇక ఏ ఫోటోలు దొరికినా అన్నీ మార్ఫింగే అన్నట్లు చేసి మరుసటి రోజు రమ్యగా మారి బెంగళూరు వెళ్ళిపోయింది. పరువు పోతుందేమో అనే పిరికితనంతో ఆత్మహత్యే శరణ్యం అనుకున్న ప్రత్యూష ఇంత తొందరగా ఈ గండం నుండి బయటపడతానని అనుకోలేదు. అందుకే రమ్యతో మాట్లాడాక చాలా రిలీఫ్గా ఫీల్ అయింది. ఫోన్ పెట్టేసి తను కూడా నిద్రకు ఉపక్రమిస్తూ టేబుల్ మీద కనపడిన చీమను గమనించింది.
ప్రతి సమస్యకు ఓ పరిష్కారం ఉంటుంది. కాస్త యోచనతో ఆలోచించాలి అంతే. నాకు స్ఫూర్తినిచ్చినందుకు నీకు కూడా thanks అంటూ చీమను చూసి నవ్వింది ప్రత్యూష. ఎనిమిది వందల ఎనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల ఎనిమిది శ్రీమతి ఉయ్యూరు అనసూయ గారి కథ ఆలంబన. ఈ కథ సాహితీ కిరణం రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతి కథల పోటీలో బహుమతి పొందిన కథ. ఇంగ్లీష్లోకి అనువదించబడి విమెన్స్ ఎరా రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబరులో ప్రచురితమైన కథ. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.